హలో మామ, నమస్తే అందరికీ. ఈరోజు మొత్తానికైతే దసరా సెలబ్రేషన్స్ డే అయితే వచ్చేసింది. మధ్యాహ్నం టూ నుంచి అయితే చెప్తున్నారు అనమాట, టూ పిఎం నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి సెలబ్రేషన్స్ యూనివర్సిటీ వాళ్ళు మెసేజ్ చేశారు. సో అయితే ఇప్పుడు మార్నింగ్ అయితే మనకు క్లాస్ ఉంది ఎయిట్ ఏఎంకి, అందుకని క్లాసుకి బయలుదేరాం అనమాట. ఇంకా అంటే టూ కదా, ఎందుకు ఇంకా క్లాస్కి లేట్ అయిపోతుంది, ఎందుకు ఇంకా అటెండెన్స్ ఉండదు కదా అని చెప్పేసి బయలుదేరిపోయాం. మనకి ట్వెల్వ్కి అయితే క్లాస్ అయిపోతుంది ప్యాథాలజీ. ట్వెల్వ్ నుంచి ఇంకా టూకి రెడీ అయిపోయి అక్కడికి వెళ్ళిపోవాలన్నమాట. జస్ట్ ఇక్కడే పక్కనే మన హాస్టల్ పక్కనే ఉంటుంది మన యూనివర్సిటీ డిపార్ట్మెంట్. యూనివర్సిటీ డిపార్ట్మెంట్లోనే ఒక హాల్ ఉంటుంది, దాంట్లో చేస్తున్నారనమాట. ఇన్సైడ్ అవుట్డోర్ చేయాలంటే అది చాలా కష్టం అనమాట, ఎందుకంటే కోల్డ్ చాలా ఎక్కువ ఉంటుంది, అందుకని చెప్పేసి. సరే మరి అయితే మళ్ళీ వీడియో కంటిన్యూ అవుతుంది సెలబ్రేషన్స్తో. సో వీడియో అయితే ఎంజాయ్ చేయండి.
హలో మామ, ఇంక మొత్తానికి అయితే వచ్చేసాం అనమాట మన సెలబ్రేషన్ హాల్కి. మొత్తం అందరూ గెస్ట్లు అందరూ వచ్చేసారు, అందరూ కూర్చో ఉన్నారు. మేమే లేట్ అయిపోయాం అనమాట. మార్నింగ్ క్లాస్ ఫాస్ట్గా వదులుతుంది అనుకున్నాం, మా మ్యామ్ ఫాస్ట్గా వదలలే, లేట్ అయిపోయింది, అందరూ వచ్చేసారు. ఇదేమో మన అమ్మవారి బొమ్మ అయితే అందరం చాలా తిప్పలు పడితే వచ్చిందనమాట.
Раз. Эй.
ఇంకా మన అమ్మవారి బొమ్మ అయితే మొత్తానికైతే ఫుల్లీ సాటిస్ఫైడ్ అనమాట. మాకైతే భలే నచ్చింది, చాలా బాగుండే అమ్మవారి బొమ్మ అయితే. మీరే చూస్తున్నారుగా చాలా. మొత్తానికైతే పది నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత పూజ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. పూజ ఇంకా జరుగుతూ ఉంది.
It is now my privilege to introduce our esteemed guests of honor, uh, Doctor Alexander Kolchanov, uh, Mister Andre, Miz Samina, and Mister Dmitry Gorbachev, and Miz Senia and Doctor Rakesh Singh.
ఇంకా మొత్తానికైతే మన స్పీచ్లు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా మన college గెస్ట్లు, రెక్టార్స్ వీళ్ళందరూ వచ్చారు. ఇంకా వాళ్ళకైతే elevation వేయడం స్టార్ట్ చేశారనమాట. ఇంకా వినండి వాళ్ళు చెప్పింది కూడా.
Your presence here uh, today is a source of great inspiration. Your accomplishments, dedication.
У меня очень плотный график, я специально выбрал время вас поздравить, заехать, но, к сожалению, вынужден вам говорить до свидания.
స్వామి నన్నైతే అడగండి, ఆయన ఏం చెప్తున్నాడో నాకు కూడా అయితే అర్థం కావట్లేదు.
До новых встреч, буду ждать еще приглашений.
ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసిన తర్వాత.
The best friends. Uh, also, I uh, hope and uh, wish you good luck uh, in your study, of course.
అయ్యో నెక్స్ట్ పర్ఫార్మెన్స్ అంట, చూసుకోండి మరి మామూలుగా ఉండవు.
చూసారుగా మామ ఇంతకుముందు డ్యాన్స్ చేసేటప్పుడు ఈమె మా నర్సింగ్ మ్యామ్ అనమాట. మాకు ఇప్పుడు థర్డ్ ఇయర్లో కూడా ఈమె మా నర్సింగ్ మ్యామ్, మంచి క్లోజ్ అనమాట. ఇన్వైట్ చేసాము, మంచిగా వచ్చిందనమాట మా ఫ్యాకల్టీ వాళ్ళు. ఓకే, మ్యామ్కి అయితే మన దసరా పండుగ ఎందుకు చేసుకుంటాం, ఎలా చేసుకుంటాం అని చెప్పి తెలియదు అనమాట. అందుకని పిలిచింది. ఇంకా అలా మాట్లాడుతూ ఏంటి దీని ఎసెన్స్ ఏంటి, దీని బ్యాక్ హిస్టరీ ఏంటి అని చెప్పేసి మొత్తం అడుగుతుంది అనమాట. ఇంకా అలా చెప్తున్నాను నాకు తెలిసినంత వరకు, మేము ఇలా గాడెస్ని పూజిస్తాము, మేము ఇట్లా నైన్ డేస్ చేసుకుంటాము అని చెప్పేసి చెప్తూ ఉన్నాను అనమాట. షాక్ అయిపోయింది మా మ్యామ్, నైన్ డేస్ అంటే. ఇంకా మామ ఇంకా ప్రొఫెషనల్ డ్యాన్స్లు అయితే అయిపోయామో, ఇంకా మన డ్యాన్స్లు అయితే చూడండి, మీకు ఫన్నీ ఫన్నీగా ఉంటాయి నాకు తెలిసి అయితే.
నమస్తే, నమస్కారం అన్న, తెలుగు అన్న.
తీరా తీరా.
నిన్నే తీయడా.
అంతే మామ ఈ రోజుకి మరి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటాను మరి, బాయ్.